అండి అందరికీ. ఈరోజు నేను ఇడ్లీ కారప్పొడికి ఇడ్లీకి కారప్పొడి చేస్తున్నాను. దానిలోకి ఎండుమిర్చి, ఎల్లిపాయలు, ధనియాలు, జీలకర్ర, కొంచెం శనగపప్పు, కొంచెం మినప్పప్పు అన్నీ వేసి బాగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఈ పుట్నాల పప్పు కాస్త ఎక్కువనే వేయాలి. వేసి అన్నీ బాగా వేయించుకొని ఉప్పు వేసి గ్రైండర్ చేసుకోవాలి. పుట్నాల పప్పు ఉప్పు వేసి కొంచెం సేపు ఇలా మగ్గిన తర్వాత, కొంచెం వేగిన తర్వాత పొయ్యి కట్టేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ చేసుకోవాలి. ఇడ్లీ పొడి, ఇడ్లీ కారపొడి రెడీ అవుతుంది. కొంచెం కొబ్బరి కూడా వేసాను, ఎండు కొబ్బరి, గీరి ఎండు కొబ్బరి. ఇడ్లీ కారపొడి, నెయ్యి, కారపొడి, చట్నీ, సాంబారు, ఇడ్లీ.